నియోజకవర్గం పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో శ్రీ బంగాళముఖి అమ్మవారి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా లలితా పరమేశ్వరి మహాదేవి అవతారంలో బంగళాముఖి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. జిల్లా కలెక్టర్ సూచనల మేరకు joint collector Giridhar Goud, administrative officer మల్లికార్జునరావుతో కలిసి ఆలయానికి విచ్చేసి భక్తుల సౌకర్యాల కొరకు జరుగు ఏర్పాట్ల గురించి చర్చించారు.
శుభాకాంక్షలు. చందోలు గ్రామంలో వేంచేసబడిన శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు విజయదశమి దసరా ముగింపు ఉత్సవ కార్యక్రమాలు అత్యంత శోభాయమానంగా జరుగుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామున అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అమ్మవారిని శ్రీ లలితా పరమేశ్వరి మహాదేవిగా ప్రత్యేక అలంకరణ జరిపి అమ్మవారికి విశేష కార్యక్రమాలు జరపడం జరిగింది. ఆ తర్వాత మంగళ వాయిద్యాలతో అమ్మవారికి మా ధూపసేవ కార్యక్రమాన్ని నిర్వహించారు మా వేద పండితులు. ఆ తర్వాత వచ్చిన భక్తులందరి చేత కూడా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ప్రభుత్వం అన్నశేఖరమ్మ శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో దేవీ శివరాత్రి నవరాత్రుల సందర్భంగా ఈ రోజున అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించినటువంటి దాతలు సతీష్ బాబు గారు, శ్రీ నాగదీపిక గారు, అలాగే వెంకట రాజశేఖర రెడ్డి గారు, అనురాధ గారు గుంటూరు వారు, అలాగే why Srinivasa Reddy, Srilatha దంపతులు నెల్లూరు వారు, అద్దేపల్లి శ్రీనివాసరావు గారు, సునీత అత్తయ్య గారు చందోలు వాస్తవ్యులు, దేవరపల్లి వెంకటరెడ్డి గారు, శిరీష రాపట్ల వారిపాలెం వాస్తవ్యులు,
ఇది అయిన తర్వాత ఆ యాగశాలలో ఈరోజు లలితా పరమేశ్వరి దివ్య హోమ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత విశేష పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఈ పూర్ణాహుతి కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ చల్ల Gunaranjan గారు ప్రత్యేక అతిథిగా విచ్చేసి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా వేద ఆశీర్వచనం చెప్పి ఈ ఉభయదాతలుగా ఉన్న అందరికీ కూడా అమ్మవారి యొక్క శేషవస్త్రము ప్రసాదములు ఆశీర్వచనంతో పాటు అందజేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం చందోలు గ్రామంలో గల శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానం, అలాగే శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో 5 గంటలకు శమీ పూజ కార్యక్రమం జరిపి ఆ తర్వాత స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
బాలకృష్ణారెడ్డి, అనురాధ భూలక్ష్మి గారు, అదేపల్లి శ్రీనివాసరావు గారు చందోలు వాస్తవ్యులు. ఈ ఉభయదాతలందరూ కూడా ఈ రోజున దేవీ శివనవరాత్రులో భాగంగా అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించినటువంటి దాతలు వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థన.
ఈ కార్యక్రమాల్లో యావన్ మంది పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
జై శ్రీ బగళాముఖి మాత. పూజలో వచ్చినటువంటి
సర్వే జనాః సుఖినో.